ఈ హిరేహల్ మండలంలోని మురడి గ్రామంలో సుమారు వంద మంది రైతులకు సంబంధించిన రస్తా విషయంలో వైఎస్ఆర్సిపి నాయకులు రాజకీయం చేయడం తగదని టీడీపీ ఎంపీటీసీ సభ్యులు గంగాధర్ వైఎస్ఆర్సిపి స సర్పంచ్ గంగప్ప రైతులు అనంతసేన శివారెడ్డి రైతు రైతులు పేర్కొన్నారు గురువారం మధ్యాహ్నం వారు విలేకరులతో మాట్లాడుతూ వందేళ్ల నుంచి ఉన్న రస్తాను వైఎస్ఆర్సీబీ ప్రభుత్వం ఉన్నప్పుడు అధికార యంత్రాంగాన్ని ఉపయోగించి బంద్ చేయించారని విమర్శించారు ప్రస్తుతం తాము రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయగా బుధవారం తహసీల్దార్ ఎస్సైలు వచ్చి దారి చూపారన్నారు అయితే ఈశ్వర్ రెడ్డి అడ్డుపడుతున్నారన్నారు మాజీ ఎమ్మెల్యే రెడ్డి వారికే వత్తాసు పలకడం వంద మంది రైతులను అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు తమ గ్రామానికి వచ్చి వాస్తవాలు తెలుసుకొని హితువు పలకాలన్నారు మధ్యలో జరుగుతా ఉండేదాన్ని రాజకీయ పార్టీలో అండతోన చేస్తున్నారు అన్నప్పుడు అదే రెండు వేల ఇరవై రెండులో ఉన్నప్పుడు రైతులు అడ్డుకున్నారా లేకుంటే ఆ రోజు ఉండే రాజకీయ పార్టీ నాయకులు కూడా అడ్డుకున్నారా ఈ రోజు అయితే రాజకీయం అడ్డుకున్నారని ఒక మాజీ ఎమ్మెల్యే గారు ఆయన పదవికి మనం మాట్లాడే స్థాయి కాకుండా కూడా ఆయనకు మేము చెప్పే స్థాయి కాదు అయినా కూడా వచ్చి మురడిలోకి వచ్చేసి ఆ రస్తలో ఈ స్పిరిట్ ఎంత పోతుంది అదే పంతొమ్మిది సర్వే నంబర్లోనా జైరెడ్డి హనుమంతరెడ్డి అనే రైతు ఉన్నారు ఇద్దరు ఆ ఇద్దరు రైతులు కూడా వాళ్ళ దాంట్లో ఫస్ట్ జైరెడ్డి అనే రైతు సగం ఉంది తర్వాత హనుమంత్రెడ్డి సగం ఉంది ఈస్పురెడ్డి దాంట్లో పోతే వంద మీటర్లు పోతుంది ఆ వంద మీటర్లు దానికోసం ఇంతమంది రైతులు ఇబ్బంది పెట్టడం మంచిది కాదది ఒట్టి మెట్టికొందరెడ్డి సారు కూడా వచ్చి ఒకసారి మురళిలోకి వచ్చేసి పరిశీలించే రస్తాలు ఉందే లేదా అని ఆలోచేసి కూడా ఆ సారు గారిని కూడా మా సొంత సార్ గారు గారిని మురళీకి వస్తే ఆయన స్వాగతించి కూడా పిలుసుకోపోయి రస్త చూపిస్తాము ఒకవేళ మాది తప్పు మేము మాట్లాడుతున్న రాజకీయంగా మేము కక్ష కట్టి మాట్లాడుతున్నామంటే అది వచ్చిన తర్వాత ఆ సార్ వచ్చి చూసి మా తప్పు అయితే దానికి తప్పుగా అయిందని చెప్పి మేము క్షమాపణ కూడా మెట్టిగోందరెడ్డి సార్ని అడుగుతాము అది ఏదైనా మాట్లాడేసారి వాస్తవము వాస్తవమా కాదు ఇంకోసారి పెద్ద చూసి మాట్లాడి మాలాంటి వాళ్ళకి ఏదైనా సలహాలు ఇయ్యాలి కానీ ఎవరో ఇద్దరు ముగ్గురు చెప్పిన దాన్ని నిర్ణయం తీసుకోరాదు మురడికి రామానా సార్ వచ్చేసి మురళిలో వచ్చేసి తప్పు తప్పుందంటే ఇప్పుడు పల్లెపల్లి రోడ్డు కల్లెం రోడ్డు పోతుంది ఇట్లా కల్లింలో నుంచి వచ్చిన పల్లెపల్లి గేట్లకు వస్తుందని చెప్పి పల్లెపల్లి రోడ్డు బంద్ చేసే కాదు కదా ఆడు పంతొమ్మిది సర్వే నంబర్లు ఇద్దరు వదులుతారు ఒకే రైతు వదలడం లేదు ఇంకా ముందుకు పోయే వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఇది రాజకీయము అనేది ఎప్పుడు మేము చూడలేదు రాజకీయంగా చేయాలనుకుంటే మేము వేరే రకంగా చేస్తా అంటే ఇది సారు వచ్చి వారి దృష్టిలో పెట్టుకొని ఒకసారి వాళ్ళు వస్తే వాళ్ళు ఏదైనా టైమింగ్ చెప్తే మేము అందరూ మా మురడిలో నుండే రైతులు కూడా సార్ని స్వాగతించి ప్లేస్ లో పిలుసుకుపోయి ఆయనకు సెలవు పూలారం కూడా దాన్ని పరిష్కారం చేసి రైతులకు చూపిస్తే ఆయనకు మురడైన స్వామి దగ్గర శాల్వ వేసి పూలారం వేసి సన్మానిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం గ్రామ సర్పంచ్ ంగన్న గారు నేను వైఎస్ఆర్ సర్పంచ్ గారు డి హీరాళ్ళ మండలం రైదరామ తాలూకు నేను సర్పంచ్ ఆయన నుంచి చాలా పదిహేను ప పన్నెండులో పిల్లాడు నేను అప్పటికి ఆ రోజుల నుంచి నేను ఆ దావ పోయింది చక్కగా ఈస్పురెడ్డి సేండ్ల పోయింది దావ పోయింది నాకు తెలుసు మా గ్రామస్తులు కూడా చెప్తారు నేను ఒక్కడే కాదు అట్లా ఒక న్యాయం జరగాలంటేనే అక్కడే ముందు కూడా కనీసం అంటే నూరా మంది రైతులు ఉండరు ముందరికి కానీ న్యాయం ఉండాలి అంటే గ్రామ సర్పంచ్ ఒక న్యాయం జరగ చేయి చేయాలనుకనే నేను ముందరికెళ్తే ఆ రోజుకి వైఎస్ఆర్ పార్టీలను వాళ్ళ ఏదో రికమెండ్ మీద అడ్డేసి చాలా జోర్జనంగా అన్యాయంగా అక్రమంగా చేసినారు ఈ అప్పుడు కూడా నేను అట్లా కాదు ఇట్లా కాదు నేను న్యాయంగా ఇదే దావా అప్పుడు కూడా అంటే నేను ఆ రోజు చెప్తే నాది ధిక్కారం చేసి వైఎస్ఆర్ సర్పంచ్ నేను నేను ఎస్సీ సర్పంచ్ నేను ఎస్సీ వాందేనా మాది నా కొడుకుది వాందేమి జరగాలంటేనే నాకు ధిక్కారం చేసినన్ని వాళ్ళు చాలా అన్యాయంగా చేసినారు ఈరోజు కూడా నేను న్యాయంగా మాట్లాడతాను మా ఊరు గ్రామ సర్పంచ్ గ్రామ ప్రజలు కూడా ఇక్కడే పోతుంది నూరేళ్ళు మందిరం మేము కూడా పుట్టలేదు అప్పటి నుంచి ఇదే దావా ఇట్లా చక్కకుపోతుండని నూరు మంది కనీసం డెబ్బై ఎనభై మంది నూరు మంది వరకు రైతులు శ్యామ చాలా మంది బీలు పడినవి పంటలు కూడా పెట్టలేదు చాలా ఇబ్బంది కలిగించినారు ఈరోజు మెట్టి రెడ్డి కూడా వైఎస్ఆర్ ఒక ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కూడా వచ్చి చూసి దాని న్యాయం నువ్వు కండ్లు తను చూసి ఇది కరెక్టా లేదా తప్ప అనేది నువ్వు కూడా ఒక న్యాయంగా మాట్లాడ నేను కూడా న్యాయంగా మాట్లాడతాను వైఎస్ఆర్ సర్పంచ్ గారు నేను మాట్లాడేది ఇక ఎలా అంటే ఆయన ఈసిపరెడ్డి దావను గురించి మా వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ కనీసం అంటే రెండు వందలు మూడు వన్లు మజాద కొట్టే వైఎస్ఆర్ పార్టీ మా ఓటు బ్యాంకు ఉండదు కానీ ఆయన ఈసిపరెడ్డి ధోరణ అంత మొత్తము టీడీపీకి చంపు అయినారు ఎలా అంటే అన్యంగా అక్రంగా దావుడిసేదానికి అన్ని దానికి చాలా జోర్జన్యం చేసిన దానికి ఈరోజు మా వైఎస్ఆర్ పార్టీ చాలా డ్యామేజ్ అయ్యింది ఆయన ఆయన గురించి డ్యామేజ్ అయిందంటే నేను తెలియజేస్తున్నాను ఈరోజు కానీ ప్రజలకి అన్యాయం చేయకూడదు ఓ గ్రామ పెద్దలు అంటే న్యాయం చేసకపోతే మా మీద బిగులు చేస్తాడు వాందేమో ఎస్సీ నా కొడుకుది వాడిదేమి ఎస్సీ నా కొడుకుది సర్పంచ్ది మేము చెప్పేట్లేదు నిన్నలా అంటని వాళ్ళు నన్ను చాలా ఈనంగా మాట్లాడతారని నేను చెప్తున్నాను దయచేసి అందరికీ ధన్యవాదాలు సార్ నా పేరు అనంత సైనా మురిడి విలేజు బీర్యాల మండలం మాకి నూరు నూరేండ్ల నుంచి దావండి దావని బంద్ చేసి ఇన్స్పిరేట్ అయినా ఆయన కొన్ని ఐదు వందలు ఎకరాలకు దావ లేకుంటే ఇబ్బంది పెట్టి చాలా బీడలు పడినాయి సార్ చెట్లు పెరిగిపోయినాయి ఓకి వెళ్ళ అందరూ కలిసి మాకు న్యాయం కోరుతున్నాము నా దాంట్లో లేదని బంద్ పనిచేసినారు సార్ నూరేండ్లు దావాలి నూరేండ్ల నుంచి దావని చేసినారు సార్ ఇప్పుడు నా నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్ రెండు వేల ఇరవై రెండులో బంద్ చేసాడు ఆయన అప్పటి నుంచి బీడ్లు పడిసాడు యాభై మంది రైతులంతా చాలా ఇబ్బందిగా పడుతున్నాము ఇన్ని ఏండ్లు నూరేండ్లు బంద్ చేసి ఆయన చాలా ఎంత ఇది విధాలుగా అడిగితే కానీ విషయం లేదు ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో అంత జోర్జన్నంగా వాళ్ళు అంతా బంద్ చేసినారు ఈరోజు మేము కానీ కావాలని ఇంతమంది బీడ్లు పడినవి వాళ్ళందరికీ మరి నాయం చేయాలని మేము కోరుతున్నాము రాజసి వచ్చి ఇక్కడ అంతా నాగేశ్వర రెడ్డి న్యాయం ఉంది ఇదేమి లేదు వెళ్ళిపోవాలని అతని జోర్జన్యంగా మా అందరు నాలుగులో ఇరవై రెండులో నిన్న ఉన్న వచ్చి అంతా సారాలు వచ్చి అంతా చేసినారు దావ కావాలని తిరిగి అడ్డం పడినాడు అతని ఈశ్వరెడ్డి నూరేండ్లు దావిని బంద్ చేయకూడదని అని అని చెప్పాడు సారు ఆర్టిఓ వచ్చి నాకు ఎనిమిది రోజులు టైం ఇవ్వండి అని చెప్పి మళ్ళీ ఆయన కోరికేసారు అప్పుడు ఆ రోజే చెప్పింటే ఆయన ఏందో పరిష్కారం అయ్యపోయారు కదా మేము కోరు అడిగినాము ఆయన కూడా ఆయన ఏందేందో మాట్లాడుతున్నాను ఇప్పుడు ఆ రైతు ఆరోపించేది వీళ్ళకు వేరే చోట దారి ఉంది నా పొలం మధ్య గుండా దారి బలవంతంగా చేస్తున్నారు అని చెప్పారు దానికి మీరు ఏం చెప్తారో అది చెప్పండి సార్ ఆ రోడ్డు ఆ దావ నుంచి పోతే ముందు ఆ పోతే దొడగట్టుగా వెళ్ళిందే సార్ ఇప్పుడు దాని కానుక ఉన్న మాత్రమే వాళ్ళ పొలాలకు వెళ్ళచ్చు ముందు ముందరు పోయే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది సార్ నేను ఫస్ట్ నుంచి వైఎస్ఆర్ పార్టీలోనే ఉన్నాను సార్ నేను ఆయన పద్మప్ప పద్మప్పటి మాట మేము ఆపత్తి చేయలేదు ఆయన ఈ ఈరోజు మాకి డ్యూటీ పెట్టినాను సేనా దా విడిపోయి చెప్తే మీ మీరు అడగద్దండి నేను చెప్పా అంటాను కోసం ఒక్కరి కోసం నేనైతే యాదవి ఉండింది రెండు ఎకరాలు చేసుకొని తినేకే దావలేదు మనకి నా పేరు శివారెడ్డి సార్